ఎన్నికలు ఎన్నో ఆశలు, ఎన్నెన్నో కలలు సామాన్యుడి కళ్ళలో. ఆవేదనే నిట్టూర్పై ఆరుగాలం కష్టం చేసిన కడుపు నిండని అన్నార్తుల ఆవేశం. ప్రజాస్వామ్యం ముక్కలు ముక్కలై వడగళ్ళై కరిగి ప్రవాహమై నదిలో మునిగిపోతుంటే దిక్కుతోచని స్థితిలో ప్రజల కొరకు ప్రజల చేత పాలింపబడే పాలన కోసం పౌరుని నిర్ణయాన్ని తికమక పెడుతున్న పరిస్థితి. మమత, మానవత్వం, సమానత్వం స్థానాన్ని మతం ఆక్రమించి మూగబోయిన సామాన్యుడి గొంతుకు ఎన్నికలు ఎంతవరకు స్వేచ్ఛనిస్తాయో. అన్నమెక్కువై అవతల పారవేసే అదృష్టం ఒకరిదైతే, ఆకలిని జయించలేక ఆఖరి మెతుకు కోసం నిరంతరం మేల్కొన్న ఫలితం లేని దౌర్భాగ్యం ఇంకొకరిది. కల్మషం లేని ప్రతి గుండెలో దైవం ఉంటుంది. దాన్ని ఎక్కడో తవ్వి చూడటం ఎందుకు? ఆయుధమే గ్యారంటీని ఆశ్రయిస్తే అధికారం తలవంచక ఏం చేస్తుంది?